జూబ్లీహిల్స్ ఉప ఎన్నికను దృష్టిలో ఉంచుకుని కాంగ్రెస్ పార్టీ హడావిడిగా వ్యవహరిస్తోందని బీజేపీ ఎంపీ డీకే అరుణ విమర్శించారు. ఎన్నికల్లో ఓటమి భయంతోనే అజారుద్దీన్కు మంత్రి పదవి ఇస్తున్నారని అన్నారు. ఎన్నికల నియమావళి అమల్లో ఉన్న సమయంలోనే ప్రమాణ స్వీకారం చేయించడం చట్టవిరుద్ధమని వ్యాఖ్యానించారు. అజారుద్దీన్తో ప్రమాణ స్వీకారం చేయించేందుకు సిద్ధమవుతున్నారని, ఇది కాంగ్రెస్ భయాన్ని బయటపెడుతోందని పేర్కొన్నారు. ప్రజల మనసులు గెలుచుకోలేక ఇప్పుడు మంత్రి పదవుల మాయాజాలంతో ఓట్లు దక్కించుకునే ప్రయత్నం జరుగుతోందని విమర్శించారు. ఉప ఎన్నికల ముందు అధికార దుర్వినియోగం బహిరంగంగా కొనసాగుతోందని అన్నారు. ప్రజలు ఈ రాజకీయ నాటకాలను గమనించి తగిన బుద్ధి చెప్పాలని డీకే అరుణ పిలుపునిచ్చారు.
అజరుద్దీన్ గారిని ఎల్లుండి మంత్రివర్గంలోకి తీసుకోబోతున్నారు, ప్రమాణ స్వీకారం చేయబోతున్నారని ఇప్పుడు ఒక వార్త వచ్చింది. అంటే వీళ్ళు ఎంతగా భయపడుతున్నారో, ఈ ఎన్నికలు ఒక పక్క పదకొండవ తేదీ నాడు ఎన్నికలు ఉంటే, జనరల్గా ఎన్నికలు జరుగుతున్నప్పుడు ఉప ఎన్నిక జరుగు రాష్ట్రంలో కూడా అమల్లో ఉంటుంది, ఇటువంటివి చేయడానికి వీలు ఉండదు. కానీ ఇది జూబ్లీ హిల్స్ వరకే పరిమితం, ఎన్నికలు కూడా జూబ్లీ హిల్స్ వరకే ఉంది కాబట్టి మేము మంత్రివర్గంలో ఎక్స్ మంత్రివర్గాన్ని ప్రమాణ స్వీకారం అజరుద్దీన్ గారితో చేయించవచ్చని ఈరోజు ఎల్లుండి ముప్పై ఒకటవ తారీఖు పదకొండు గంటలకు వాళ్ళు ముహూర్తం పెట్టుకున్నారనే విషయాన్ని తెలుస్తా ఉంది. అంటే ఇదంతా చూస్తుంటే కాంగ్రెస్ పార్టీకి వాళ్ళకు ఓడిపోతామనేటటువంటి భయం పట్టుకున్నది. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో ఓడిపోబోతున్నది అనేటటువంటి విషయం కూడా స్పష్టమైంది. అజరుద్దీన్ అజరుద్దీన్ గారిని ఎల్లుండి మంత్రివర్గంలోకి తీసుకోబోతున్నారు, ప్రమాణ స్వీకారం చేయబోతున్నారని ఇప్పుడు ఒక వార్త వచ్చింది.